ఎర్రకాలం పర్మనెంట్ సొల్యూషన్ తీసుకొస్తేనే మీకు సపోర్ట్, లేకపోతే కష్టం.
అది చాలా ఇంపార్టెంట్ సార్. అది టెంపరీ చేయడం కంటే సార్
ఇప్పుడు ముందు అట్లీస్ట్ కనీసం గేట్లన్నా మనం రెడీ చేసుకుని అవన్నీ క్లియర్ చేసుకోవాలి అని చెప్పాను.
పెట్టించాలి. గేట్లు పెడితే ఫిఫ్టీ పర్సెంట్ డ్యామేజ్ కవర్ అయిపోయింది సార్.
పెద్ద అదే చెప్పాను. తర్వాత ఈ క్రాప్ డ్యామేజ్ ఇప్పుడు చాలా ఎక్కువ, ఇలా ఇలా పడిపోయింది చాలా ఉంటుంది.
అవును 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 సార్. పడిపోయింది సార్, పడిపోయింది. ఇదంతా కూడా పడిపోయింది.
కొంత పచ్చి కొంత.
తొంభై శాతం పడిపోయిందండి.
స్లో ఉంది కానీ పెద్ద మనకి ఇబ్బంది లేదు. నమస్తే. పెద్ద రేజ్ అవ్వదేమో, రేజ్ అవ్వదు కదా, లేదు. పైన వర్షం ఉంటేనే మనకి ఇబ్బంది. ఆ జంగారెడ్డి గుడి దగ్గర అక్కడ వర్షం ఉంటే మనకు వచ్చేస్తుంది వాటర్. పైన
పైన మొత్తం లేదండి.
పైన లేదు.
అందరూ కూడా తగ్గించారండి.
మీకు నిజంగా కూడా లేచిపోతాయి.
మేము మూడు వేలు అంటే ఈరోజు లెగడానికి
పాడవు పాడవు.
పాడు మొత్తానికి పోయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఆ?
కింద మొత్తం మట్టానికి పడిపోయి నీళ్ళు ఎక్కేస్తుంది.
బట్ట పడిపోతుంది, బట్ట పడిపోతే ఇంకా
అది పోయడానికి ఎక్కడన్నా ఒప్పుకున్నానండి, పడిపోతుంది మళ్ళీ ఆగదు.
ఆ, ఆగదు.
ఆగదు.
ఓహో,
సార్ వెహికల్ మీద వెళ్ళిపోతాం అంటే లాంగ్ కదా సార్.
ఇంకా లోపలికి వెళ్ళాలా? తయారైపోయి ఇలా పడిపోవడం ఎంత పాపం. దిగుబడి బ్రహ్మాండంగా ఉందనుకున్నప్పుడు ఈ రకమైన ఈ రకంగా
ఈ సంవత్సరం ఇలాగ అయిపోయింది.
ఇప్పుడు కూడా ఇంకా ఆగాలి వర్షం.
అవును సార్, ఇప్పుడు అయితే ఈవినింగ్ ఇంకా ఎక్కువ డ్యామేజ్ అయిపోతుంది సార్.
ఆగాలి,
కింద పండి మొలిచేస్తాయి, మళ్ళీ వర్షం ఆగదు, మళ్ళీ మొక్క ముంచేస్తాయి.
సరే, వీటికి మనం ఎన్యూమరేట్ చేసుకోవడం ఒక ఎత్తు అయితే మళ్ళీ వర్షాలు వస్తే మళ్ళీ కొత్త ఎన్యూమరేట్ చేయాలి, మళ్ళీ వర్షం రాకూడదు.
అవును, కింద ఏం మొలకొచ్చేస్తుందండి.
ఇలా ఎన్ని హెక్టార్లు మనకి?
మనకి ఆరు వేల పొద్దున వరకు ఆరు వేల ఎకరాలు చేశారు. చేసామండి. ఎంత పెరిగితే మళ్ళీ చేయాలి.
అవుట్ ఆఫ్ పద్దెనిమిది వేల ఎకరాలు సార్ మనకి.
పదిహేడు వేలు.
Out of eighteen eighteen thousand acres
Eighteen acres, eighteen thousand acres sir.
ఆరు వేల
వరిని ఇంకోటి అరటి Acres sir.
acres hectares కాదు.
ఆరు వేలు ఆరు వేలు అరటి ఐదు వందల
అరటి కూడా ఎక్కువ పడిపోయింది సార్ మళ్ళీ.
అదేంటి పెరవల్లో ఇక్కడ ఎంత పడిపోయింది?
ఎకరాలు ఇక్కడ ఐదు వందల ఎకరాలు మనకి పెంజాల ఎన్ని ఉన్నాయి
ఐదు ఎకరాలు
ఆ పెంజాల ఆ ఏరియా
సార్?
అది కూడా నాశనం అయిపోయినట్టే అది.
ఇంద్రా గారు, అరటి మంది ఎంత?
కిలోమీటర్ల వేగంతో గాలులు వస్తాయన్నారు, అవి కూడా రాలే. మీకు ఇలాంటి టైంలో వర్షం కంటే గాలి వల్ల ఇబ్బంది, చెట్లు పడిపోతాయి, చేలు పడిపోతాయి.
చేలు పడిపోతాయి,
పడిపోయింది. అయినా ఉన్నది జేడీ గారు, అగ్రికల్చర్ జేడీ గారు కూడా వస్తున్నారు, అవి చూసుకుంటాడు నేను చూస్తే చెప్తారు.
అంటే ఎకరానికి ఐదు వేలు నుంచి పదివేల దాకా ఎక్స్ట్రా బడ్జెట్ అయిపోతుంది. ఎందుకంటే ఆటో చేయగలరు.
రోడ్డు మీద తేవాలి సార్.
మిషన్ పోస్తే మిషన్ రోడ్డు మీద రావాలి.
రావాలి.
తిరిగా సార్.
తిరిగారా? ఏ ఎంత ఎంత ఉందంటే నిడదవోలు మండలంలో
మనం మొత్తం పదిహేడు వేల ఐదు వందల ఎకరాలు సార్. పదిహేడు వేల ఐదు వందలు ఇంచుమించు ఆరు ఆరు వేల ఎకరాల వరకు ఎఫెక్ట్ అయింది సార్.
ఎఫెక్ట్ అయ్యి కాదు. ఇప్పుడు ఈ వర్షం రాకపోతే మళ్ళీ ఏమన్నా నిలబడితే ఏమన్నా అంటే మళ్ళీ ఏమన్నా లేదు.
నిలబడ నిలబడదు సార్, నిలబడదు
గాలికి పడిపోయింది సార్.
నిలబడదు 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 సార్.
మునగటం అంటే లేదు సార్, ఓన్లీ గాలికి పడిపోయింది.
ఒక గంట మిషన్ సార్, నాలుగు గంటలు పడుతుంది సార్.
మీకు పెట్టుబడి పెరుగు.